NT Rama Rao గారు అప్పుడు ఎర్లీ మార్నింగ్ ఏ టైంకి మీ దినచర్య స్టార్ట్ అయ్యేది? చంద్రబాబు గారిని అడిగారప్పుడు ఏ టైంకి స్టార్ట్ అయ్యేది?
అప్పుడు ఏంటంటే day in and day out party పనులలో లేదు, అప్పుడు గ్రౌండ్లో ఉండేవాళ్ళం. కాకపోతే కలవటానికి వస్తే 5ంటికి పోయేవాళ్ళం. ఆ రూమ్ అంతా మేము వెళ్ళే వరకే తెల్లటి వస్త్రాలు వేసుకొని ఆయన కొన్నాళ్ళు కాషాయం, రూమ్ అంతా ఇది ఉంటుంది, సాంబ్రాణి పొగ వేసి ఉంటుంది, గుమ్మగుమ్మలాడుతూ అబ్బా దైవత్వం వస్తుంది ఫీలింగ్ ఆ రూమ్లోకి పోతే.
సాంబ్రాణి పొగ.
అట్లా ఉండేది. ఏ పని ఉన్నా మేము చెప్తే అన్నగారు డైరెక్ట్గా చేసేవాడు. ఇక్కడ మీకు చెప్పాలా అన్నగారు ఎట్లా స్పందించారు.
సార్ సార్
ఫస్ట్ టైం రఘురామ్ ఎమ్మెల్యే అయ్యిండు. నేను పార్టీ కార్యకలాపాలు జగ్గయ్యపేటలో చూస్తాను. చూస్తుంటే సాగర్ నీళ్లు వస్తాయి మా ఏరియాకి. పైన నీళ్లు ఎక్కువ వాడకం జరిగి రెండు వర్షాభావం వచ్చి మా జగ్గయ్యపేట నియోజకవర్గంలో పత్తి మిర్చి వేస్తే సాగర్ నీళ్లు రావట్లేదు. రాక పొలాలు వాడిపోయినాయి, ఎండిపోతాయి, రైతులు గోల. మేమేం చేసాం, మాకు అప్పుడు మహేంద్రా జీప్ ఉండేది ఆ కాలం, రోడ్డు సరిగా ఉండవుగా ఊళ్ళల్లోకి పోతే ఆ రైతుల బాధ చూసి అసలు ఫస్ట్ టైం కాలువల మీదకి నీళ్లు ఇప్పించటం కోసం పోయిన ఎమ్మెల్యే ఓన్లీ నెట్టెం రఘురామ్. నేను ఈ బాధ భరించలేక వాళ్ళకి ఎట్లా రా నాయనా అని వత్సవాయి రోడ్డు మీదకి వచ్చి, అప్పుడు ఈ టెలిఫోన్ ఎక్స్చేంజ్లు ఉండేవి, ఇట్లా డైల్ చేయాలి.
అవును సార్, అవును అవును, అవే ఫోన్లు.
అయితే ఆ ఎక్స్చేంజ్ వాడు మాకు తెలుసు, అది ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి ఒక కాల్ చేయను ఆయన, మరి రైతులేం మూగారు రోడ్డు మీద మా చుట్టూ, మేము సమాధానం చెప్పాలా, సంతృప్తికరమైన సమాధానం చెప్పకుండా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. సరేనని కనెక్షన్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారే లైన్లో, ఏం రఘురామ్ ఏంటి అన్నగారు ఇట్లా నీళ్లు రావట్లేదు, పొలాలు ఎండిపోతున్నాయి, రైతులు గొడవ ఉంది, ఇంతమంది ఉన్నారు, పొలాన్ని దగ్గర ఉన్నారు. అదేమి నీరు అందజేసేది మనం కదా, అలా ఎందుకు జరుగుతుంది, నేను చూస్తాను, పొద్దునే రండి అని. నమస్కారం వాళ్ళకి చెప్పాం. అన్నగారు రమ్మనని బయలుదేరి తెల్లారుజామున 5ంటికి వెంటనే అప్పుడు చీఫ్ ఆయన ఈ ఈఎన్సీని, ఇరిగేషన్ సెక్రటరీని అందరిని పిలిచారు. వాళ్ళందరూ అయ్యా రఘురామ్ గారు ఎందుకు పెద్ద ఆయనకి చెప్పాం, మాకు చెప్పొచ్చు కదా అని. అంటే అయ్యా మీ ఎస్ఈ గారికి చెప్పి తిరిగి తిరిగి ఆ టేకులపల్లి మా ఇదైంది, నీళ్ళు ఏం రావటం లేదు, ఏం చేయాలి మేము అంటే, సరే ఓకే అన్నగారు వచ్చారు మాట్లాడు. ఏం రఘురామ్ ఏంటి చెప్పు విషయం చెప్పాం. ఎందుకు అలా జరుగుతుంది, పైన ఎక్సెస్ డ్రాయల్స్ అవుతున్నాయండి, ఎక్కడ నల్గొండ ఖమ్మం జిల్లాల్లో, టైల్ అండ్ కృష్ణా జిల్లా, అందుకని వెళ్ళట్లేదు అన్నా.
మరి ఏం చేయాలి? పైన పెట్రోలింగ్ పెట్టాలండి, పోలీస్ పెట్రోలింగ్ పెడితేనే అవుతుంది. ఎస్ పెట్టండి, కలెక్టర్ని ఎస్పీని కాలువ మీదకి వెళ్ళమనండి అని ఆదేశాలు ఇచ్చాడు. Finish. First time in the history Sagar కాలువల చరిత్రలో బహుశా ఏ కాలువకైనా కావచ్చు, నల్గొండ నుంచి ఖమ్మం వరకు, అక్కడ ఖమ్మం కలెక్టర్ ఎస్పీ, ఇక్కడ నల్గొండ ఎస్పీ కలెక్టర్ పోలీస్ మీదకు పోలీసులు తీసుకొని రోడ్డు మీదకి వచ్చారు. సరిపోని నీళ్లు ఇచ్చి ఎక్సెస్ నీళ్లు మొత్తం కిందకి పంపించారు. అప్పుడే అన్నాడు, టైలాండ్ చెప్పండి అన్నాడు. దాములూరు అని చెప్పాం. దాములూరులో వాటర్ వచ్చాక మళ్ళీ మాకు రిపోర్ట్ చేయండి అన్నాడు అన్నగారు. ఫినిష్. వారం రోజుల్లో దాములూరుకి నీళ్ళు వచ్చాయి. అట్లా మేము ఆ రోజు చేసిన ఒక్క ఫోన్ కాల్ అన్నగారు రెస్పాండ్ అయిన తీరుకి రెండోసారి మేము గెలవటం చాలా సులభం అయిపోయింది. మాకు రైతాంగం ముద్ర పడిపోయింది.
కానీ డైరెక్ట్‌గా ఆ రోజు మీరు రామారావు గారికి మీరు ఫోన్ చేయగలిగారు. ఈ రోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్‌గా మీ ఆ యాక్సెస్, ఒక సమస్య ఉంది అంటే డైరెక్ట్‌గా ఆయనతో మాట్లాడి డైరెక్ట్‌గా సమస్యని పరిష్కరించగలిగే అలాంటి పరిస్థితులు ఉన్నాయా సార్ రైట్ now?
ఇప్పుడు కూడా బాబుగారి విషయంలో అంతే. బాబుగారి విషయంలో చెప్తే ఆ తీవ్రతను బట్టి ఆయన లైన్లోకి వచ్చేస్తాడు. ఆన్లైన్ ఇమీడియట్గా ఆయన చెప్తాడు కదా, ఆన్లైన్ రియల్ టైం పనిచేయాలి మనం అని చెప్తాడు.
అవును.
ఎప్పటికైనా డిలే ఆయన సహించడు వీలైనంత వరకు. అది ఉంది. మిగిలిన ముఖ్యమంత్రుల విషయంలో ఏముందో కానీ తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు ఆనాడు అన్నగారు కానీ ఈరోజు బాబు గారు కానీ ప్రజలన్నా ప్రజా సమస్యలన్నా ఆ ప్రత్యేకమైన ధోరణి కొనసాగుతూనే ఉంది.